మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుడే ఎన్నికల వాతావరణం కనిపిస్తోంది. అధికార ప్రతిపక్ష పార్టీలు వ్యూహాత్మకంగా ఎన్నికలకు సిద్ధమవుతున్నాయి. ఇక ఇప్పటికే టీడీపీ నుంచి నారా లోకేష్ యువగళం పాదయాత్ర నిర్వహించడమే కాకుండా ప్రభుత్వ అసమర్థ పాలనపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. ఇక తాజాగా kadapa steel plant నిర్మాణంపై సోషల్ మీడియా వేదికగా జగన్పై సెటైర్లు వేశారు. అయ్యో జగన్, kadapa steel plant ఇంకా నిర్మించలేదా అంటూ పేర్కొన్న నారా లోకేష్ జగన్మోహన్ రెడ్డి మాటలను క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే మనకు జబర్దస్త్ బిల్డప్ బాబాయ్ గుర్తొస్తారంటూ టార్గెట్ చేశారు. ఆయన మాటలు మాత్రమే కోటలు దాటుతాయి, పనులు గడప దాటవు అంటూ జగన్ను ఎద్దేవా చేశారు. సొంత ఇలాకా కడప జిల్లాలో 3 ఏళ్లలో స్టీల్ ప్లాంట్ నిర్మాణం పూర్తి చేస్తానని చెప్పి తొలిసారి శిలాఫలకం వేసి నేటికి 4 ఏళ్లైంది, కానీ ఇప్పటి వరకు అతీగతి లేదని లోకేష్ అసహనం వ్యక్తం చేశారు. 15,000 కోట్ల రూపాయలతో స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేపట్టి 25,000 మందికి ఉద్యోగాలు ఇస్తానంటూ జగన్ ఆనాడు కోతలు కోశాడని ఈ రోజుకి పూర్తి చేయలేకపోయాడంటూ లోకేష్ comment చేశారు. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ప్లాంట్ నిర్మాణం చేపట్టాల్సి ఉండగా కనీసం తుప్పలు తొలగించేందుకు సైతం నిధులు కేటాయించకపోవడంతో తొలుత ఒప్పందం చేసుకున్న లిబర్టీ స్టీల్స్ పరారైపోయిందని లోకేష్ పేర్కొన్నారు. దీంతో జేఎస్డబ్ల్యూ అనే మరో కంపెనీని బతిమాలుకొని ఏడాది క్రితం మరోమారు శంకుస్థాపన చేశాడని, మరో 3 నెలల్లో పదవీకాలం పూర్తి కావస్తున్నా kadapa steel plant పనులు అంగుళం కూడా ముందుకు సాగలేదని లోకేష్ విమర్శించారు. పులివెందులలో రోడ్ల నిర్మాణానికి బిల్లులు ఇవ్వకపోవడంతో కంకరపరిచి తారు వేయకుండా కాంట్రాక్టర్ పరారయ్యాడని, జగన్ హయాంలో ఏది చేసినా ఇలాగే ఉంటుందని అన్నారు. ఇలాంటి దివాలా కోరు ముఖ్యమంత్రిని నమ్మి వేల కోట్లు పెట్టుబడి పెట్టడానికి ఎవరైనా ముందుకు వస్తారా అంటూ జగన్పై లోకేష్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.